హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సంధ్య దీపారాధన చేస్తాం కదండి సాయంత్రం పూట, అప్పుడు ఈ శ్లోకాన్ని అయితే నేను ప్రతిరోజు చదువుకుంటాను. ఇది ఒక పేపర్ మీద రాసుకున్నానండి నేను. లాంగ్ బ్యాక్ మాకు మా అత్తయ్య గారు వాళ్ళు చేస్తారు కదా, ఆ బుక్లో చూసి అది ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. దీపం జ్యోతిః పరబ్రహ్మ ద్వీపం సర్వతోమో పహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే అని దీపం అది పెట్టుకోవాలండి. దీపం అది పెట్టేసుకున్న తరువాత మనకేంటంటే ఇవి కంటత డైలీ చదువుతుంటే కంటత అవుతాయండి. తప్పులు పోకుండా ఉండాలంటే చూసి చదవటమే మంచిదండి. చిన్న తప్పులు అయినా పోతుంటాయి కదా. ఇలా ఈరోజు పౌర్ణమి అనేసి టెంపుల్కి వచ్చానండి. టెంపుల్లో అయితే మనకి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుద్ది అనమాట. ప్రతి పౌర్ణమికి జరుగుద్ది. మనకి సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటు కుంకుమ పూజలు చేస్తున్నాము మేము. లలితా పారాయణ ఇవన్నీ చదువుతున్నామండి. కనకధారా స్తోత్రం, శ్రీ ఖడ్గదేవి దేవి ఖడ్గమాల ఇవన్నీ చదువుతున్నాము. మహాలక్ష్మాష్టకం అన్నీ. మా ఫ్రెండ్ని అయితే కొంచెం వీడియో అది తీస్తాను అన్నది, సరే తీస్తున్నారు తను. ఇక్కడ వచ్చేసి ఆ సార్ వాళ్ళు రిటైర్ అవుతున్నారండి. ఇంకందుకని వాళ్ళు రేపు వచ్చేసి మృత్యుంజయ హోమం పెట్టుకున్నారు. ఈరోజు ఇద్దరు భార్యాభర్త సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారండి. చాలా మంచి వాళ్ళండి వాళ్ళిద్దరూ. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఆవిడే వాళ్ళు వచ్చిన కొత్తలు అనమాట. మేము వాళ్ళకంటే ముందే వచ్చాం. చాలా ఆప్యాయంగా పలకరించే వాళ్ళండి, చాలా చక్కగా. తర్వాత అయ్యగారు అయితే కథలు చెప్తున్నారు. మనకి సత్యనారాయణ స్వామి కథలు ఐదు ఉంటాయి కదా. చంద్రుడి దర్శనం చేసుకోండి. ఇలా పోయిన లాస్ట్ ఇయర్ పౌర్ణమికి కూడా పిక్ తీశానండి. ఇది రాఖీ వచ్చేసి మా హస్బెండ్కి వాళ్ళ సిస్టర్ పంపించారనమాట. ఇది సిల్వర్ది గణేష్ తోటి చేసిందనమాట. తను పంపించారు. మొన్న వెళ్ళినప్పుడే ఇచ్చారండి, అది తీసుకొచ్చాము. ఈరోజైతే ఈయన పెట్టేసుకున్నారు. ఇంకా రాఖీ రోజు అలా పెట్టారు తను. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత తీసి మళ్ళీ రాఖీ రోజు పెట్టుకుంటాను అనేసి పెట్టుకున్నారండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం అది తినిన తర్వాత టెంపుల్లోనే కొంచెం నోట్లో వేసుకుంటానండి. ఎప్పుడైనా సత్యనారాయణ స్వామి ప్రసాదం పూజ అయిన వెంటనే తినాలన్నమాట. అందుకే అక్కడ కొంచెం వే నోట్లో వేసేసుకున్నాను. ఇవి ఇచ్చేసి నేను పూజ కోసం తీసుకున్న సామానండి వరలక్ష్మి వ్రతానికి. అప్పటికప్పుడు అంటే మనకు కుదరదు కదా, నాకైతే వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి వరలక్ష్మి వ్రతం రోజు కుదరలేదండి. థర్డ్ ఫ్రైడే చేసుకుందామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బట్ అయ్యగారిని మా ఫ్రెండ్స్ కొంతమంది అన్నారు థర్డ్ వరలక్ష్మి వ్రతం చేసుకోకూడదు, ఫోర్త్నైతే చేసుకోవచ్చు అన్నారండి. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా వరలక్ష్మి వ్రతము కొంచెం అంటే టయానికి చేసుకోలేకపోయాను. అదివరకు ఒక్కసారి కూడా మిస్ అయిందండి. బట్ నేనేంటంటే నెక్స్ట్ థ తెలియదు అప్పుడు నాకు, థర్డ్ శుక్రవారం చేసేసుకున్నాను. బట్ మా ఫ్రెండ్స్ చెప్పిన తర్వాత సరేలే అనేసి మనకి స్నానాలు ఇవన్నీ అయిపోయినాయి కదా అని షాపింగ్కి వెళ్ళానండి. అమ్మవారికి అయితే ఇలా మూడు దండలు తీసుకున్నాను. ఇవి కనకాంబరాలు లాగా ఉంటాయండి, కాగడా మల్లీలు అలా. ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్ కలర్, మధ్యలో గ్రీన్ వచ్చింది. అంత క్లాత్ తోటే అండి, చాలా బాగుందనమాట. ముప్పై రూపాయలండి దండలు, ఎంత చక్కగా ఉన్నాయో, మనమైనా పెట్టుకోవచ్చు. స్వాములకి అనేసి నేను వేరుగా విడిగా తీసుకున్నానండి. ఇవి రెండు కలిపి ఒక్కటికో కూడా మనకి పెద్ద పెద్ద ఫొటోస్కి అది వేయచ్చండి. మనకి ఒక్క పైన న్యాచురల్ ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా ఎప్పుడూ కలగా నిండుగా ఉంటాయండి ఫోటోలకి. అది న్యాచురల్ ఫ్లవర్స్ పెట్టుకోవాలి, బట్ ఎప్పుడూ కూడా మనకి ఎంతో అందంగా పటాలన్నీ కలగా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఈ దండలు అయితే నాకు చాలా నచ్చినాయండి. ఏముందండి, కొంచెం దుమ్ము పడితే నెలకు ఒక్కసారైనా కొంచెం సర్ఫులు అలా జాడిచ్చి ఆరేస్తే ఐదు నిమిషాలు ఆరిపోతాయి. ఈ క్లాత్ కూడా ఎప్పుడు పాడవదండి. నేను ఆల్రెడీ వాడుతున్నాను అనమాట. నేను త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అప్పుడు కొనేటప్పుడు పది రూపాయలు పదిహేను రూపాయలండి. ఇప్పుడు వన్ ఇయర్లోనే డబల్ అయిపోయిందనమాట కాస్ట్. పోయిన సంవత్సరం ట్వంటీ రూపీస్కి ఇచ్చాడు, ఈ సంవత్సరం వచ్చి థర్టీ ఫైవ్ చెప్పాడు, థర్టీకి ఇచ్చాడు అనమాట. అమ్మవారిది అయితే ఒక ఇది మనకి ప్రతిమ తీసుకున్నానండి. నా దగ్గర ఆల్రెడీ నేను అప్పుడు ప్లెయిన్ తీసుకొని డెకరేట్ చేసుకున్నాను. దీని మీద పెద్ద సైజు ప్యాకింగ్ కూడా చక్కగా చేశారండి. కవరు బ్యాక్ సైడ్ బ్రేక్ అవ్వకుండా న్యూస్ పేపర్ పెట్టారు. ఇలా అయితే అమ్మవారిని మంచిగా చిన్న సింపుల్ది తీసుకున్నానండి. మనకి ఏవైనా డెకరేషన్స్కి అలా ఉపయోగపడుతుందనేసి షాప్లో అయితే ఉన్నాయి, స్టాక్ బాగా వచ్చిందనమాట వరలక్ష్మి వ్రతానికి. గాజులు అయితే మూడు సెట్లు తీసుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు టూ సెట్స్ తెచ్చానండి. ఈరోజు తెచ్చినవి చూపిస్తున్నాను. కడ్డీలు, ఆవు నెయ్యి, కొబ్బరికాయలు, శనగలు, ఇవి వచ్చేసి అమ్మవారికి తాలిబొట్లు అండి. ఇలా రెండు తీసుకున్నాను. నల్ల పూసలు అవి ఉన్నాయన్నమాట, అందులో గుచ్చి వేసేస్తాను. మధ్యలో ఒకటి గుచ్చుకోవటానికి కూడా ఇలా కడ్డీలా కూడా ఇచ్చాడండి. ఇవైతే ముప్పై రూపాయలు పడిందండి అది. బ్యాంగిల్స్ ట్వంటీ రూపీస్ డజను. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి ఇచ్చా. ఇవి పసుపు తాళ్ళు అనమాట. మామూలుగా పసుపు ఇట్లాగా దారాలకి వైట్ దారానికి పసుపు పూసి తొమ్మిది లైన్లు అలా వేసిస్తారండి. నేను ఇలా ఇచ్చిలు కొనుక్కొని మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసేసి ఇస్తానండి. ఒక్కోసారి అయితే మొత్తం ఇచ్చి ఇచ్చి ఇచ్చేస్తానన్నమాట. చాలామంది ఏంటంటే పేనుకోకుండా పక్కన పడేస్తున్నారు, ఎందుకంటే రెడీమేడ్గా తెలియదు, చేత కాదు కదండి అవి పేనటం, అవి మనకి రెడీమేడ్వే తీసుకుంటున్నారు. రెడీమేడ్వి అయితే అడిగానండి, దొరకలేదు నాకు. సరే అందుకే ఇవి మూడు ఇచ్చిలు తెచ్చుకున్నాను. ఇవి అలా కట్ చేసేసి ఇస్తే రూపులు అలా కట్టేసుకొని ఆ రోజు వేసుకుంటారు, లేదంటే తోరాలుగా కూడా మనకి కట్టుకోవటానికి యూస్ చేస్తారు అనేసి. తర్వాత వచ్చేసి కొబ్బరికాయలు అయితే మూడు తీసుకున్నానండి. మనకి కలశంలోకి ఒకటి, తర్వాత అమ్మవారికి కొట్టడానికి ఒకటి, టెంపుల్కి అలా పూజలకి అలా వెళ్ళినప్పుడు ఉంటాయని తీసుకున్నాను. కానీ నాకు ఇవి ఇప్పుడు ఉపయోగపడేట్లేదు కొబ్బరికాయలు, మనకి ఇంకా టూ వీక్స్ ఆగాలి కాబట్టి ఈ కొబ్బరికాయలు అయితే ఈ లోపే వాడేస్తానండి. ఈరోజు పౌర్ణమి రోజు ఒకటి తీసుకెళ్తాను టెంపుల్కి, ఇంకా రెండు మామూలు శుక్రవారం శనివారం అలా కొట్టేసేసుకుంటాను. శనగలైతే ముత్తైదువులకి మనకి తాంబూలం ఇస్తాం కదా, ఆ పంచడానికైతే తీసుకున్నానండి. హాఫ్ కిలో ఇవి సరిపోతాయన్నమాట. ప్రసాదంగా కొంచెం కొంచెం ఇస్తాం. తర్వాత ఇవి వచ్చేసి కుంకుమ ప్యాకెట్లు అండి. ఈచ్ ప్యాకెట్ వన్ రూపీ పడిందనమాట. మొత్తం ఈ దండకు వచ్చి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఇలా ఒక దండ తీసుకున్నానండి. Twenty or twenty five count చేయలేదు నేను. ఆ తర్వాత ఎల్లో కలర్ పసుపు ఉంది కదండి, పసుపు కుంకుమ రెండు కలిపింది ఉన్నది, కానీ అది అసలు యూజ్ చేయలేమండి, అది అసలు వేస్ట్గా ఆడ పడేయటమే. ఇదంటే కొంచెం శ్రావణ మాసంలో కానీ గడపలు కానీ పూజించుకోవటానికి ఉపయోగపడేలా ఇవ్వాలి కదా. ఇది ఇచ్చిన ఒక్కొక్కటి వచ్చి రూపాయి పడిందండి నాకు. ఇవి కొనుక్కుంటారని చెప్తున్నాను, అంటే మీకు కాస్ట్ తెలుస్తుందని అంతే. ఇట్లాగా పసుపు కుంకుమ అవి తెచ్చుకున్నానండి. కొన్ని కొన్ని గుర్తొచ్చినవి గుర్తొచ్చినట్లు రాసేసుకొని బజార్ వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చి పెట్టుకుంటానండి. అన్నీ హడావుడిగా ఒకేసారి పెట్టుకున్నా కూడా మనకి బర్డన్గా ఉంటుంది కదా, కొన్ని కొన్ని మర్చిపోతాము. ఆ ముందు ఇలా ముందుగా రెడీ చేసేసుకొని ఇవేం పాడేవేవి కాదు కదండి, అందుకే తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఫోటో ఫ్రేమ్ కానీ అమ్మవారిది ప్రతిమ కానీ అవన్నీ అవన్నీ ఫ్లవర్స్ కానీ చాలా నచ్చాయండి. ఇలాంటివి మనం కొనిపెట్టుకున్నామంటే ఈ దండలు అవి డెకరేషన్లకు కానీ అమ్మవార్లకు కానీ ఫోటో ఫ్రేమ్స్కి చాలా బాగుంటాయండి. ఇవ ఇలా ట్రై చేసి చూడండి. గాజులు కూడా రెడ్ కలరే ఎక్కువ ఇస్తాను నేను, గ్రీన్ కలర్ కూడా ఇవ్వను అనమాట. రెడ్ కలరే ఎక్కువ, రెడ్కి సంబంధించినవే ఇస్తానండి. మనకి కుంకుమ కానీ గాజులు కానీ అన్నీ అలా సౌభాగ్యప్రదమైనవి పంచిపెట్టడం వలన ఈ శ్రావణ మాసంలో మనకి సౌభాగ్యం అభివృద్ధి చెందుతుందన్నమాట. అందుకని అమ్మవారు స్వరూపం అనేసి ముత్తైదువుల్ని పిలుచుకొని మనం వాళ్ళని ఆసీనులను చేసి వాడికి వాళ్ళకి కావాల్సిన ఉపచారాలన్నీ చేసి అమ్మవారికి మనం తాంబూలం అది సమర్పించాలండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.